ఎవరైనా తమ కుమారులు సీఎం అవ్వాలి, లేకపోతే తన రాజ్యాన్ని ఏలాలి అని చూస్తుంటారు. అయితే నందమూరి తారక రామారావు గారు మాత్రం వారసత్వం గురించి అసలు పట్టించుకోలేదు. అందుకోసమే ఆయన కుమారులు ఎవరూ కూడా సీఎం పదవిని ఆశించలేదు. సహజంగా నందమూరి కుటుంబానికి సంబంధించి హరికృష్ణ కానీ బాలయ్య కానీ ఇద్దరు ఎవరో ఒకరు రాజకీయంలోకి రావాల్సింది. కానీ నందమూరి బాలయ్య సినిమా మక్కువతో అలా సినిమాలు చేసుకుంటూనే ఈ మధ్య రాజకీయాల్లోకి వచ్చారు. గత 50 సంవత్సరాల నుంచి కూడా ఆయన సినిమా ఇండస్ట్రీని ఏలుతున్నారు. అటు రాజకీయంలో కూడా నంబర్ 1గా ఉన్నారు. హ్యాట్రిక్ సినిమాలోనే కాదు రాజకీయంలో కూడా కొడతానంటూ నందమూరి బాలయ్య హిందూపురం నుంచి కూడా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక నందమూరి బాలయ్యకు తిరుగులేదు. 50 సంవత్సరాల సినీ చరిత్రలో ఆయన ఎన్నో ఒడిదుడుకులకు లోనయ్యారు. ఎంతోమంది ఈ హీరో పడిపోయారు అన్నప్పుడల్లా ఆయన 100 మైళ్ళ స్పీడ్తో ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు కూడా వయసు అయిపోయిందిలే, ఆయన సినిమాలు ఏం చేస్తారా అన్న టైంలో కూడా వరుస హ్యాట్రిక్లతో దుమ్ము దులిపేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపుతున్నారు. ఇదే విషయాన్ని ప్రముఖ రాజకీయవేత్త Venkaiah Naidu గారు కూడా ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక సెప్టెంబర్ 1వ తేదీన నందమూరి బాలయ్యకు ఘనంగా సన్మానం చేసేందుకు రెండు తెలుగు రాష్ట్రాలు సన్నాహాలు చేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.